వైసీపీ అధినేత జగన్ తనకంటూ ప్రత్యేకంగా ప్రైవేటు సైన్యాన్ని నియమించుకుంటున్నారని తెలుస్తోంది. దీనిపై వార్తలు కూడా వస్తున్నాయి. సుమారు రెండు వందల మంది వరకు బౌన్సర్లను ఆయన వ్యక్తిగత భద్రత కోసం వినియోగించుకుంటున్నారని పార్టీ వర్గాల్లోనూ కొన్నాళ్లుగా చర్చ జరుగుతోంది. అయితే దీనికి ప్రభుత్వం నుంచి అనుమతి రావాలనేది అధికార పార్టీ వర్గాలు చెబుతున్నమాట. ఇదిలా ఉంటే అసలు జగన్ ప్రైవేటు సైన్యం వైపు వెళ్లడం అనేది రాజకీయంగా ఎటువంటి సంకేతాలను ఇస్తోంది? ఇది అధికార పార్టీ టీడీపీకి ఎటువంటి ఇబ్బందులను కలిగిస్తుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినప్పటికీ మాజీ ముఖ్యమంత్రిగా జగన్కు ప్రభుత్వం భద్రత కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే గత రెండు నెలలుగా జగన్ చేసిన పర్యటనలు, ప్రజల్లోకి వచ్చినప్పుడు ఆయనకు కల్పించే భద్రత వంటి అంశాలు వివాదానికి దారితీశాయి. తాను జెడ్ కేటగిరీ భద్రతలో ఉన్నానని, కానీ కనీసం తాను వెళ్తుంటే రోప్ పార్టీ కూడా ఉండడం లేదని జగన్ ఆరోపిస్తున్నారు. దీనిపై ఆయన హైకోర్టును కూడా ఆశ్రయించారు. తన ప్రాణాలకు రక్షణ కల్పించడం లేదని, తనకు మాజీ ముఖ్యమంత్రిగా అలాగే ఒక పార్టీ అధినేతగా ఇవ్వవలసిన మేరకు భద్రత ఇవ్వడం లేదనేది జగన్ చేస్తున్న వాదన. ఇది ప్రస్తుతం హైకోర్టు పరిధిలో ఉంది. ఈలోగా రెండు వందల మంది ప్రైవేటు సైన్యాన్ని జగన్ రంగంలోకి దింపుతున్నారని, ఆయన వ్యక్తిగత భద్రతకు ఆయనే ప్రాధాన్యం ఇస్తున్నారనేది తాజాగా వెలుగు చూసిన అంశం. ఒక రకంగా చెప్పాలంటే ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది తప్పు కాదు. వ్యక్తిగతంగా ఎవరి భద్రతను వాళ్ళు చూసుకోవడం కూడా నేరమేమీ కాదు. ఒకవేళ ప్రభుత్వం అనుమతించకపోయినా రేపు న్యాయస్థానాల పరిధిలోకి వెళ్ళినప్పుడు కోర్టులైనా అనుమతిస్తాయి. కానీ ఇక్కడ ప్రధానంగా వస్తున్న విమర్శ రాష్ట్ర ప్రభుత్వం తనకు సరైన భద్రత కల్పించడం లేదు కాబట్టి తాను ప్రైవేటు సైన్యాన్ని ఆశ్రయించాల్సింది వచ్చిందనేది జగన్ చెప్తున్న మాట. ఇదే ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతోంది. వాస్తవానికి రెంటపాళ్ల ఘటనను తీసుకుంటే అక్కడ పోలీసులు వ్యవహరించిన తీరు నిజంగానే వివాదాస్పదంగా మారింది. దీనిపై అంతర్గతంగా సీఎం చంద్రబాబు నాయుడు కూడా చర్చించారు. పోలీసులు ఎక్కడా కనిపించకపోవడం, సింగయ్య మృతి వంటి విషయాల్లో అప్పట్లో పెద్ద దుమారాన్ని రేపాయి. ఆ తర్వాత నెల్లూరు పర్యటనలో కూడా వైసీపీ కార్యకర్తలను లేదా జగన్ను చూసేందుకు వస్తున్న వారిని కంట్రోల్ చేయడానికి ప్రాధాన్యం ఇచ్చిన పోలీసులు ఆయన భద్రతలకు ప్రాధాన్యం ఇవ్వలేదన్న చర్చ కూడా జరిగింది. ఈ రెండు అంశాలు వైసీపీ సీరియస్గా తీసుకొని ఇప్పుడు ప్రైవేటు సైన్యం దిశగా అడుగులు వేసింది.
తద్వారా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా tdpని ఇరకాటంలో పెట్టాలనేది వైసీపీ వ్యూహం. ఇది ఏ విధంగా సక్సెస్ అవుతుంది అనేది ఒక అంశం. అయితే దీన్ని tdp ఏ మేరకు ఎదుర్కొంటుంది, రేపు న్యాయస్థానాలకు వెళ్తే ఏ రకంగా వాదనలు వినిపిస్తుందా అనేది కూడా చూడాలి. ప్రస్తుతం దీని వెనుక రాజకీయాలే ఉన్నాయి తప్ప వ్యక్తిగతంగా జగన్ను తాము ఎటువంటి ఇబ్బంది పెట్టడం లేదన్నది ప్రభుత్వ వర్గాలు చెబుతున్నమాట. కానీ వైసీపీ మాత్రం వ్యక్తిగతంగా జగన్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి తాము ప్రైవేటు సైన్యాన్ని నిర్మించుకుంటున్నామని చెబుతున్నారు. మొత్తానికి ఈ వ్యవహారం అనేక రాజకీయ మలుపులు అయితే తిరుగుతోంది. మరి రానున్న కాలంలో ఏం జరుగుతుందనేది వేచి చూడాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.